Viewers, welcome to మన మల్లేశ్వరి. ఈ రోజు మంచి Clearence sale మీ ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా 750, 725 mm శారీస్ అండి. ఇప్పుడు 680 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది వరకు 2 శారీస్ అయితేనే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాం. సింగిల్ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేదండి, 50 రూపీస్ కొరియర్ చార్జ్ తీసుకున్నాం. అలా అయితే మీకు 725 ప్లస్ 50 775 ఇదండి. కానీ ఇప్పుడు 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి, అవైలబిలిటీ చెప్తాను, వెంటనే బుక్ చేసుకుందరు. కానీ ఇది పళ్ళు అండి. శారీ అంతా ఎలా వస్తుందండి. ఇది మలై కాటన్ క్వాలిటీ, ప్రతిదీ కూడా క్వాలిటీ మీకు చెప్తాను. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ అయితే మాత్రం 80 సెంటీమీటర్స్ కానీ మీటర్ కానీ ఇస్తాడండి. ఎంత వస్తుందో కరెక్ట్గా నేను అయితే చెప్పలేను, కంపల్సరీ 80 కానీ మీటర్ కానీ. ఇదిగోండి ఈ శారీ కూడా, ఇది కూడా మలై కాటన్ అండి. ఇదిగోండి దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. వీటిలో బ్లాక్ లేదండి, మీరు పూజల దగ్గర గట్టా పెట్టుకున్నా ఎలాగైనా యూస్ చేసుకున్నా సరే బాగుంటుంది. పళ్ళు చాలా బాగుందండి, ఎక్కత డిజైన్. శారీ అంతా కూడా మీకు ఎలా వస్తుంది అనమాట. సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చూసుకోకలేదు. మలై కాటన్ మీరు కావాలంటే స్టార్చ్ పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం. ఇవి స్టార్చ్ పెట్టుకోకర్లేదండి అసలు యాక్చువల్గా అయితే. ఇంకోండి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. Snuff colour border, snuff colour blouse. ఇంకోండి పళ్ళు వచ్చేసి కూడా సేమ్ బార్డర్ స్టైల్ అనమాట అండి. శారీ అంతా కూడా మీకు ఎలా వస్తుంది. జస్ట్ 680 రూపీస్ అండి, free shipping all over India అండి. ఇది వరకు అయితే ఎక్కువ కాస్ట్ అమ్మిన శారీసే, ఇప్పుడైతే రూపాయి కూడా మాకు ప్రాఫిట్ లేదని చెప్తున్నాను కదా, ఇచ్చేస్తున్నాం Clearence sale. ఇదిగోండి ఈ శారీ కూడా బాగుంది. ఇదైతే 825 రూపీస్ అమ్మామండి. కావాలంటే ఉంటుంది, వీడియో కూడా ఉంటుంది చూడండి కావాలంటే. ఇంకోండి ఇది పళ్ళు, శారీ అంతా కూడా మీకు ఎలా వస్తుంది అనమాట. స్పీడ్ స్పీడ్గా చూపించేస్తున్నాను చూసేయండి. నచ్చిన కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపండి మేడం గారు, అవైలబిలిటీ చెప్తాను, అవైలబుల్ ఉందని కానీ వెంటనే పేమెంట్ చేసేసి బుక్ చేసేసుకోండి. ఎందుకంటే త్వరగా అయిపోతాయి శారీస్ కంపల్సరీ. ఎందుకంటే ఈ ప్రైస్ అసలు లేదండి, ఎక్కడా కూడా లేదు. ఇదిగోండి ఇదైతే లంగావని మోడల్ వస్తుందండి. ఇంకోండి ఇది పళ్ళు, ఈ డిజైన్ అనమాట. మీకేమో కుచ్చుళ్ళ దగ్గరికి వచ్చేది ఈ డిజైన్ అండి. శారీ అంతా కూడా ఈ డిజైన్ అండి. ఇంకోండి ఇది కూడా బాగుంది. ఇదైతే 100 by 120 count sari అండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఉందండి, సిమెంట్ కలర్ ఇచ్చాడు. శారీ అంతా చిన్న డిజైన్. జస్ట్ 680 రూపీస్ అండి, free shipping all over India అండి. పళ్ళు ఇదండి, శారీ అంతా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు షిప్పింగ్ ఛార్జెస్తో కలిపి 775 అయిన శారీస్ అండి. ఇప్పుడు జస్ట్ 680 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకోండి ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి. 100 by 120 count saris అండి. ఇది దీని ముందుది కూడా, మిగిలినవి కూడా మలై కాటన్స్ అండి. ఇంకోండి ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది మలై కాటన్ అండి. ఇందాక డిజైన్ ప్యాటర్న్ వేరు, ఇది వేరండి. మీరు పంపించేటప్పుడు స్క్రీన్ షాట్ క్లియర్గా చూసి తీసుకోండి, డిజైన్ వేరనమాట. ఇంకోండి ఇది పళ్ళు, మీకు శారీ అంతా ఇలా వస్తుందండి.
బ్లౌజ్ ఇదండి. ఇంకోండి, ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. ఇదైతే 575 అండి. ఇది కూడా 100 by 120 count sari, free shipping all over India. ఇది జస్ట్ 575 అండి. ఇంకోండి, పళ్ళు ఎలా వస్తుంది, శారీ అంతా కూడా చిన్న డిజైన్ అనమాట. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలాగండి. వెంటనే మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. అవైలబిలిటీ అని చెప్తాను. అవైలబుల్ ఉందంటే వెంటనే పేమెంట్ చేసేయండి, వెంటనే కొరియర్ చేసేస్తాను. ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోయే ఐటమ్స్ మేడం గారు.